Audio Jungle.
ముఖ్యంగా మంగళగిరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ అవుట్కట్స్లో ఉన్నటువంటి Sundarayya Nagar, Shramik Nagar, MSS colony, Lakshminarasimha colony లాంటి ఈ అవుట్కట్స్లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల కోసం ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో మన పట్టణంలోనే కాకుండా జిల్లాలోని అనేక రంగాలకు సంబంధించిన ప్రముఖ వైద్యులందరూ కూడా విచ్చేస్తున్నారు. దీనిలో మనకి క్యాన్సర్కి సంబంధించి కానివ్వండి, అట్లానే హార్ట్కి సంబంధించి కానివ్వండి, అట్లానే వేరు వేరు రంగాలకు సంబంధించినటువంటి ముఖ్యులు, ముఖ్యంగా బాగా దానిలో పరిపూర్ణత కలిగినటువంటి నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్లందరూ పర్యవేక్షణలో డాక్టర్ సాయి ప్రసాద్ గారు, అట్లాగే రాజనాయుడు గారు మరియు ఇతర డాక్టర్ల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ప్రజారోగ్య వేదిక ఈ యొక్క కార్యక్రమమే కాకుండా గతంలో అనేక సంవత్సరాల నుంచి పేద ప్రజలకి, బలహీన వర్గాలకి సంబంధించినటువంటి అనేక వ్యాధులు అనేక సందర్భాల్లో విజృంభించినప్పుడు కూడా ప్రజారోగ్య వేదిక ముందుండి వారికి అనేక రకాలుగా వైద్య సేవలు చేయటం, మందుల సౌకర్యాలు కల్పించడం కానివ్వండి, లేదా వివిధ రకాలైన టెస్టులు నిర్వహించడం ద్వారా ఈ మంగళగిరి పట్టణ పరిసర ప్రాంతంలో 100 పడకల సమగ్ర ఇప్పుడు హాస్పిటల్ చిన్నకాకాని దగ్గర హాస్పిటల్ 100 పడకల ఆసుపత్రి నిర్మించడంలో కూడా డాక్టర్ సాయి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో గత అనేక సంవత్సరాలుగా 100 పడకల సమగ్ర ఆసుపత్రిని కోసం మన రాజనాయుడు గారి ఆధ్వర్యంలో కూడా మనం సమగ్రంగా దాన్ని సాధించడం జరిగింది. ఈ ప్రజారోగ్య వేదిక ఇలాంటి కార్యక్రమాలు చేసి ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఇది నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డాక్టర్లందరికీ కూడా ప్రజారోగ్య వేదిక తరపున, ఈ ఏరియా ప్రజల తరపున ముఖ్యంగా వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వ్యవస్థాపకులు మరియు మంగళగిరి 100 పడకల సమగ్ర హాస్పిటల్ నిర్వహణలో ప్రముఖ పాత్ర వహించినటువంటి సాయిప్రసాద్ గారు మాట్లాడతారు.
మన అమరావతి రాజధాని నగర ప్రాంత ప్రజలందరికీ ఈరోజు ప్రజారోగ్య వేదిక ద్వారా ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేస్తున్నాము. ఇదే గత 25-30 సంవత్సరాలుగా మేము ఉచిత క్యాంపులు దాదాపుగా 300-400 కండక్ట్ చేయడం జరిగింది. గత 5-6 సంవత్సరాల బట్టి కోవిడ్ ముందు నుంచి కొంచెం ఆన్లైన్ కన్సల్టేషన్స్, తర్వాత కోవిడ్ ఐసోలేషన్ సెంటర్స్ ఫ్రీగా రన్ చేయడం, ఇవన్నీ చేసి ఈ ఉచిత క్యాంపుల మీద కాస్త వెనకబాటు జరిగింది. ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా మనకి మన మంగళగిరిలో 100 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం అవుతున్నది. మన చిన్నకాంకాలో నిర్మాణం అవుతుంది. ఒక సంవత్సరంలో అది కంప్లీట్ అవుతుంది. ఈ ఉచిత వైద్య శిబిరాల వలన మన డాక్టర్ రాజునాయుడు గారు చెప్పినట్టుగా పేద ప్రజలందరూ పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేనప్పుడు, తర్వాత వాళ్ళకి ఏం రుగ్మతలు వచ్చింది, ఏమొచ్చింది అని తెలుసుకోలేనప్పుడు ఇలాంటి చోట ఈ క్యాంపులు కండక్ట్ చేసి మేమందరం జనరల్గా ప్రజా వేదిక తరఫున మేము స్లమ్ ఏరియాస్లోనే కండక్ట్ చేస్తాము. ఈరోజు ఈ క్యాంపులో ఎముకలకు సంబంధించి డాక్టర్ వంశీకృష్ణ గారు, తర్వాత జనరల్ వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మీ ప్రియాంక, డాక్టర్ అనూష గారు, తర్వాత స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ గిరిజ గారు, ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు, ఇంతకుముందు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి సూపరింటెండెంట్గా చేసి క్యాన్సర్ విభాగాధిపతిగా ఉన్న డాక్టర్ రాజునాయుడు గారి బృందం ప్రస్తుతం ఆర్కా హాస్పిటల్ని స్థాపించారు వాళ్ళు. తర్వాత నేత్ర వైద్య నిపుణులు శుక్లాలు పరీక్ష చేయడం, తర్వాత కంటి పవర్ లోపం ఏమైనా ఉంటే, దృష్టి లోపం ఉంటే అవి కూడా చెక్ చేయడం జరుగుతుంది. అలాగే మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ వంశీకృష్ణ గారు, డాక్టర్ సింధూరు గారు, సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ హేమంత్ గారు, తర్వాత డాక్టర్ హిమని గారు, వీళ్ళంతా కూడా సర్జికల్ ఆంకాలజిస్టు, తర్వాత మామూలు మెడికల్ ఆంకాలజిస్టు వచ్చారు. కాబట్టి చాలామంది చాలా వరకు ఏంటంటే క్యాన్సర్ గురించి చెప్పుకోవడానికి చాలామంది భయపడతారు. అది చెప్తే ఏమవుతుందో, తర్వాత చాలా పెద్ద జబ్బు కింద లెక్కన వేసుకుని భయంతో బయటికి రానికుండా దాని లోపల లోపలే పెంచుకోవడం జరుగుతుంది. అది ఇప్పుడు ఉన్న ఆధునిక వైద్యంలో దాన్ని కనుక ముందు కనుక్కోగలిగితే మనం దాని నుంచి బయటపడచ్చు. ఇవాళ పేపర్లో వచ్చింది, ఒకతనికి 62 సంవత్సరాల వయసులో క్యాన్సర్ వస్తే ఇంకా 104 సంవత్సరాలు ఇంకా హెల్తీగా ఉన్నాడు ఆయన. అంటే ట్రీట్మెంట్ ఎంత మారిందో తెలుసుకోండి. ఒకప్పుడు క్యాన్సర్ అంటే రాచపుండు, అంటే డబ్బులున్నాళ్ళే చేయించుకుంటారని, ఇప్పుడు అలా కాదు. కాబట్టి దానికి కూడా మనం ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్లు చేస్తున్నాము. ఎస్పెషల్గా లేడీస్కి గర్భాశయ క్యాన్సర్ కానీ లేకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఇలాంటివి ఉంటే చెప్పుకోవడానికి సిగ్గుపడి బాధపడుతూ ఉంటారు, సఫర్ అవుతుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ ప్యాప్స్మీర్ పరీక్ష చేయడం అని కూడా జరుగుతాయి అన్నమాట. తర్వాత రక్త పరీక్షలు, ఎవరికైనా షుగర్ ఉంటే ర్యాండమ్ బ్లడ్ షుగర్ చేస్తున్నాం ఇక్కడ. అలాగే హిమోగ్లోబిన్ రక్త శాతం, రక్తహీనత తక్కువగానే ఉంటే హిమోగ్లోబిన్ పర్సంటేజ్, తర్వాత ఇవి చేస్తున్నాం అనమాట. ఇంతే కాకుండా ఇంకా ఏమైనా పరీక్షలు చేయాల్సి వస్తే, అంటే రక్త పరీక్షలు లాంటివి ఏమైనా చేయాల్సి వస్తే మా హాస్పిటల్లో దానికి తక్కువ ఖర్చుతో మేము చేయిస్తాము. కాబట్టి అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందని కోరుతూ క్యాంపుని ఇప్పుడు ప్రారంభిస్తున్నాం.
డాక్టర్లందరికీ, నిర్వాహకులకు ముందుగా నా అభినందనలు చెప్పుకుంటూ, ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు అన్న మాట అక్షరాల సత్యం. మనకి అతి ముఖ్యమైన అవసరాల్లో ఆరోగ్యం చాలా చాలా ప్రముఖ పాత్ర వహిస్తుందన్న విషయం అందరికీ తెలుసు. ఈ మధ్య కరోనా విషయంలో అందరూ దాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాని గురించి బాధలు అనుభవించిన వాళ్ళే మనమంతా. సో ఆ టైంలో ఆరోగ్యం, మనం బేసిక్గా ఆరోగ్యం బాగా ఉన్న వాళ్ళందరూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా బయటపడ్డారు. ఏ రకమైన అనారోగ్యం ఉన్నా కూడా అది దాని తీవ్రత కరోనా రూపంలో ఏదో ఒక విధంగా వాళ్ళని దెబ్బతీసింది. సో దీన్ని బట్టి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అసలు ముందు మనం రోగాల బారిన పడకుండా ఉండటానికి ఏం చేయాలి, దాని గురించి అవగాహన ఈ క్యాంపుల ద్వారా లభిస్తుంది. ఒకవేళ ఏదన్నా ప్రమాదకరమైన జబ్బులు బాడీలో తయారవుతుంటే అది మీకుగా మీరు దాన్ని కనిపెట్టలేకపోతే దానికి సంబంధించిన స్పెషలిస్టులు ఈ క్యాంపులో మీరు చెప్పిన లక్షణాలను బట్టి అది కనిపెట్టడానికి అవకాశం ఉంది. ఒకవేళ జబ్బు కొద్దిగా ముదిరినా కూడా మీరు చెప్పిన లక్షణాలను బట్టి దానికి మంచి వైద్యం ఎక్కడ జరుగుతుంది, దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనే సూచనలు సలహాలు కూడా ఈ క్యాంపు ద్వారా మీకు లభిస్తాయి. తర్వాత ఈ క్యాంపు ద్వారా కొన్ని పరీక్షలు కూడా ఉచితంగా జరగబోతున్నాయి, మందులు కూడా ఉచితంగా ఇవ్వబోతున్నారు. దీన్ని మీ ఈ ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటారని ఈ క్యాంపు నిర్వహిస్తున్న అందరికీ, ఆర్గనైజింగ్ కమిటీకి, ముఖ్యంగా ప్రజారోగ్య వేదిక సంబంధించిన ముఖ్యమైన నేతలందరికీ కూడా నా ధన్యవాదాలు, మమ్మల్ని ఇందులో పాల్గొనేటట్టుగా చేసినందుకు.
మనం కాదు కాదు, అరుణాచలం మీ పక్కనే సెంటర్, పక్కన సెంటర్ ఉంది కదా, ఆ సర్వీస్ రోడ్ వచ్చి కూకట్పల్లి సర్వీస్ మారుతూ ఉంటుంది. దాంట్లో నుంచి రండి.
తర్వాత మీకు ఈ క్యాంపు ద్వారా మా సేవల్ని అందించడానికి ఒక మంచి అవకాశం లభించేటట్లుగా చేసిన ఈ క్యాంపు నిర్వాహకులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ క్యాంపు ద్వారా వీలైనంత ఎక్కువ మందికి ఉపయోగం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.